Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఫిబ్రవరి 17, 2021న పెద్దపల్లి జిల్లా మందన్లో జరిగినటువంటి హత్యలు సంచలనంగా మారాయి. అప్పటి నుంచి ఈ కేసుకు సంబంధించి వాదనలు జరుగుతూనే ఉన్నాయి. పట్ట పగలు నడి రోడ్డు మీద జరిగినటువంటి ఈ హత్యలు కిరాయి హంతకులు ఇష్టం వచ్చినట్లుగా నరికి చంపారు. అసలు వామనరావు ఈయన ఒక న్యాయవాది, చనిపోయే ముందు మాట్లాడినటువంటి ఒక మరణ వాంగ్మూలం ఇప్పుడు ఆ వీడియో కూడా వైరల్గా మారింది. అసలు వామనరావుని అతని భార్యని చంపిన తర్వాత ఎటువంటి పరిణామాలు చోటు చేసుకున్నా కానీ ఆ కేసుకు సంబంధించి ఇంతవరకు న్యాయం జరగలేదు, ఆ కేసు ఒక కొలిక్కి రాలేదు అంటూ చాలామంది ప్రతిపక్షాలు కానీ అట్లాగే న్యాయవాదులు కానీ తమ గళం విప్పడం జరిగింది. కానీ లాయర్ దంపతుల హత్య కేసులో ఇప్పటికీ సిబిఐ విచారణకు ఈ కేసు వెళ్ళబోతుంది. ఇప్పుడు గమనించాల్సింది ఏంటంటే అసలు రేవంత్ సర్కార్ కూడా ఫెయిల్ అయినట్లేనా ఈ కేసుని సాల్వ్ చేయడంలో? ఈ కేసులో నిందితులు ఎవరు, ఏంటి, ఏ కోణంలో హత్య జరిగింది, దీనికి సంబంధించి ఏ పార్టీకి సంబంధించినటువంటి నాయకులైనా ఉన్నారా, ఏ కార్యకర్తలు ఉన్నారు, లేకపోతే వ్యక్తిగత వివాదాలతోనే జరిగిందా, లేకపోతే కుటుంబ కలహాలా, ఏది అసలు ఏ విషయం కూడా ఒక కొలిక్కి రాలేదు. తెలంగాణ ప్రభుత్వం అలాగే ఇప్పుడున్నటువంటి రేవంత్ కూడా, అప్పుడంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి హత్య ఇది. కానీ రేవంత్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఎటువంటి ఈ కేసులో పురోగతి లభించలేదు. దాని పర్యవసానమే ఇప్పుడు దీనిని సిబిఐకి అప్పగించాలంటూ ప్రభుత్వం కూడా వదిలేసిందనమాట. సిబిఐకి అప్పగించినా కానీ మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అంటూ ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. ఇక బీఆర్ఎస్ హయాంలో ఇదొక సంచలనం సృష్టించిన కేసు. మరి రేవంత్ ప్రభుత్వం వచ్చింది, అధికారంలోకి వచ్చింది, దీనిపై నిజానిజాలు నిగ్గు తేల్చాలి కదా. మరి దీంట్లో రాజకీయ కోణం ఏమన్నా ఉందా, లేకపోతే ఎందువల్ల ఈ కేసు ఇంత డిలే చేశారు అనేటటువంటిది తేలాల్సి ఉంది. ఎట్టకేలకైతే ఈరోజు సుప్రీంకోర్టు అయితే సిబిఐకి ఈ కేసును అప్పగించాలంటూ ఒక నిర్ణయం అయితే తీసుకొని తమ తీర్పుని వెలువరించింది. దీన్ని సిబిఐకి ఖచ్చితంగా అప్పగించాల్సిందే అంటూ చెప్పారు. ఇది వామనరావు హత్య కేసులో వామనరావు హత్యకి దారితీసినటువంటి పరిస్థితులేంది, ఆయన భార్య నాగమణిని కూడా ఎందుకు హత్య చేశారు, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు సిబిఐకి ఇవ్వాలి, ఆ తర్వాత సిబిఐ ఈ కేసును విచారణ జరిపించాలి అంటున్నారు. అసలు ఆ వీడియో ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ కూడా పంపించారనమాట. అంటే ఆయన చనిపోయే ముందు, వామనరావు చనిపోయే ముందు కొంతమంది ఈయన కారులో వెళ్తుండగా వాళ్ళు కూడా కారులోకి ఫాలో అయ్యి, అంటే అంతకుముందే రెక్కీ నిర్వహించినట్లుగా చెప్తున్నారు. రెక్కీ నిర్వహించి వాళ్ళ తండ్రి కూడా ఆయనకు అందిన సమాచారం మేరకు చెప్పినా కానీ వామనరావు లెక్క చేయకుండా ఆయన వెళ్ళడం జరిగింది. దీన్ని అదునుగా చూసుకున్నటువంటి ఆ ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఆ హత్యకి ఎవరైతే పన్నాగం పన్నారో వాళ్ళైతే ఆ రెక్కీ నిర్వహించి అతన్ని వెంబడించి మరి అతి కిరాతకంగా చంపినటువంటి ఘటన అది. ఆ ఘటనకు సంబంధించి వామనరావు చనిపోయే ముందు కూడా ఒక వీడియోనైతే రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో వాంగ్మూలాన్ని బేస్ చేసుకొని ఆ వీడియోని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ కూడా పంపించారు. ఇది అసలైన వీడియోగా ఎఫ్ఎస్ఎల్ కూడా నిర్ధారించింది. ఇక వామన్రావు మరణ వాంగ్మూలంతో ఒక రాజకీయ నాయకుడి పేరుని, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడి పేరుని ఈ సందర్భంగా ఆయన ప్రస్తావించాడు. ఆయన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే, పేరు పుట్టా మధుకర్. గత ఎన్నికల్లో మంత్రి శ్రీధర్బాబు చేతిలో ఓడిపోయినటువంటి వ్యక్తి. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వామనరావు హత్యకు సంబంధించినటువంటి సాక్ష్యాలు స్పష్టంగా ఉన్నా నిష్పక్షపాతంగా దీనికి సంబంధించి దర్యాప్తు జరగలేదు అనేటటువంటి ఆరోపణలు అయితే క్లియర్గా చాలామంది చెప్తూ వచ్చారు. కేసును సిబిఐకి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదని ప్రస్తుత ప్రభుత్వం అయితే ఇప్పుడు సుప్రీంకోర్టుకి తెలపడంతో ఈ కేసును సుప్రీంకోర్టుకి ట్రాన్స్ఫర్ చేశారు. అసలు పుట్టా మధుకర్కి దీనికి సంబంధం ఉందా, లేకపోతే అసలు పుట్టా మధుకర్ ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు ఈ కేసు జరిగిన తర్వాత, ఎందుకు పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా లేడు, ఇటువంటి విషయాలన్నీ కూడా సిబిఐ దర్యాప్తులో తేలాల్సి ఉంది. అసలు సుప్రీంకోర్టు ఈ కేసును సిబిఐకి అప్పగించడంతో ఆ వాంగ్మూలంలోని వీడియోలోని వివరాలు కానీ ఆ వీడియోలోని పేర్లు చెప్పిన వారు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. మరి సిబిఐ చేతికి వచ్చిన తర్వాత అయినా ఈ మర్డర్కి సంబంధించి, ఈ జంట హత్యలకు సంబంధించి నిజానిజాలు బయటకు వచ్చే అవకాశం ఉందా? అసలు పుట్టా మధుకర్పై అప్పటికే అనేక కేసులు, వివాదాలు, ఎప్పుడు వివాదాస్పదంగా ఉంటున్నాడు అనేటటువంటి పేరున్న పుట్టా మధుకర్పై ఈ కేసు టర్న్ అయ్యే అవకాశం ఉంది. ఆయన లాయర్ దంపతుల హత్య జరిగిన తర్వాత కూడా ఆయన చాలా కాలం అజ్ఞాతంలోకి వెళ్ళారు. ఇది కూడా సిబిఐ ఈ కోణంలో కూడా విచారించే అవకాశం ఉండొచ్చు. ఇతర పార్టీల్లో ఆ తర్వాత ఆయన చేరుతారన్నా కానీ చివరికి ఆయన బీఆర్ఎస్లోనే ఉన్నాడు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ కేసు సిబిఐకి వెళ్లడంతో ఇప్పటికైనా కానీ ఈ కేసుకు సంబంధించి నిజానిజాలు బయటకు వచ్చే అవకాశం ఉందా? అసలు ఎవరు చంపారు? రాజకీయ ప్రత్యర్థులా, లేకపోతే ఆ ఊరిలో ఉన్నటువంటి తగాదాలా, లేకపోతే కుటుంబ కలహాలా? ఏ కోణంలో అన్ని కోణాల్లోనూ సిబిఐ కానీ ప్రశ్నించే అవకాశం ఉంది. అసలు బీఆర్ఎస్ హయాంలో ఇదొక సంచలనం సృష్టించినటువంటి కేసు ఇది. గట్టు వామన్రావు కానీ ఆయన భార్య నాగమణి హత్య కేసు. దీన్ని సిబిఐకి ఇవ్వాలి అంటూ ప్రభుత్వం కూడా మాకేం అభ్యంతరం లేదని చెప్పింది కాబట్టి ఇప్పుడు ఆ కేసు సిబిఐకి వెళ్తుంది. ఆ తర్వాత సిబిఐ దీన్ని నిష్పక్షపాతంగా కానీ వ్యవహరించినట్లయితే, దీన్ని నిజానిజాలు కానీ బయటపెట్టినట్లయితే అసలైన నిందితులు బయటకు వచ్చే అవకాశం ఉంది, వాళ్ళకి శిక్ష పడే అవకాశం ఉంది. మరి చూడాలి, సిబిఐ ఎంటర్ అయిన తర్వాత ఈ కేసుకు సంబంధించి ఎటువంటి పర్యవసానాలు ఉంటాయి, ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయి. అసలు ఆ వీడియోని కూడా వాళ్ళు ల్యాబొరేటరీకి వెళ్ళింది కాబట్టి అది కూడా నిజమని తేలింది కాబట్టి మొత్తం నిజానిజాలు త్వరలోనే బయటపడే అవకాశం ఉంది. సో ఇది వాళ్ళ టాపిక్. మరో టాపిక్ కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.